నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన అమ్మ ఇష్టం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విపుల మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పోస్ట్. అప్పుడే పని ముగించుకుని కాసేపు నడుం వాలుద్దామని బెడ్రూమ్ వైపు నడుస్తున్న రుక్మిణి పోస్ట్ మ్యాన్ కేక విని హాల్లోకి వచ్చింది. కింద పడిన మూడు కవర్లు తీసుకుని తిరిగి బెడ్రూమ్ వైపు నడిచింది. ఎక్కడి నుంచో ఆలోచిస్తూ ఓ కవర్ చింపింది. అమ్మా, నేను ఆయన పండక్కొస్తున్నాము, నిన్ను నాన్నని చూడాలనుంది. ఆవిడికి ఇక మిగతా అక్షరాలు కనిపించలేదు. ఆనందంతో మనసు పొంగిపోయింది. సరిగ్గా సంవత్సరం కావస్తోంది. పెళ్లి కాగానే భర్తతో బెంగుళూరు వెళ్ళిపోయింది సురేఖ. మళ్ళీ పండక్కొస్తోంది. సంక్రాంతికి రమ్మని, ఉగాదికి రమ్మని ఎన్ని లెటర్స్ రాసినా మా ఇద్దరికి లీవ్ దొరకదమ్మా అని దాటేసింది. రెండో కవర్ చింపింది. డాడీ, నేను మీ కోడలు దీపావళికి వస్తున్నాం. నాకు ఇష్టమైన రవ్వ లడ్లు, కొబ్బరి హల్వా చేయమని అమ్మకు చెప్పండి. చదువుతున్న రుక్మిణికి పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. చపాతీలు తప్ప మరేం దొరకవని బొంబాయి వెళ్ళిన దగ్గర నుంచి రుచికరమైన వంటలకి మొహం వాచిపోయానని ఉత్తరాలు రాసేవాడు చరణ్. సురేఖ పెళ్ళికి కూడా భార్యాభర్తలిద్దరూ ఒకరోజు వచ్చి వెళ్లారు, లీవు లేదంటూ. వీళ్ళకి ఇప్పుడే రావాలనిపించిందా? అంతకన్నా తనకేం కావాలి? పవన్ కూడా వస్తే రెండేళ్లుగా తను పడిన తపన ఒక్క పండక్కైనా పిల్లలు ముగ్గురితోనూ గడపాలన్న కోరిక తీరతాయి అనుకుంది. మూడో కవర్ చింపింది. ఆవిడ ఆశ ఫలింపచేస్తూ భార్యా సమేతంగా వస్తున్నట్లు చిన్న కొడుకు పవన్ రాసిన ఉత్తరం. ఈ మధ్య చాలా కాలంగా ఆవిడని ఆవరించిన నిర్లిప్తత, నీరసం, దిగులు ఒక్కసారిగా రెక్కలు విదిల్చి ఎగిరిపోయినట్లు అనిపించింది. ఎవరి దారిన వాళ్ళు రెక్కలొచ్చి తలా ఒక మూలకి ఎగిరిపోయాక బోసిపోయిన ఆ గూట్లో భర్తతో మిగిలిపోయిన రుక్మిణికి జీవితం శూన్యంగా అనిపించింది. పాతికేళ్లు పిల్లల ఆలన పాలనలో వాళ్ళ అల్లరి, కోపతాపాలు, అలకలు, చదువులు వీటి మధ్య క్షణం తీరిక లేకుండా గడిపింది. కాలం ఎలా గడిచిందో తెలియకుండానే జీవితంలో సగభాగం గడిచిపోయింది. చంద్రశేఖర్ ఇంటి పట్టున చాలా తక్కువ సమయం గడుపుతుంటాడు. అతనికి ఆఫీసు, క్లబ్బు చాలా ఇష్టమైన స్థలాలు. దాదాపు ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత రుక్మిణే చూసుకుంది. అడిగినంత డబ్బు ఇవ్వటం తప్ప మరే విషయమూ పట్టించుకోలేదు అతను. రుక్మిణి పెళ్ళైన దగ్గర నుంచి ఒక నిజాయితీపరుడైన ఉద్యోగిలా గృహిణి అన్న తన ఉద్యోగాన్ని అంకితభావంతో చేస్తోంది. ఆ అంకితభావం అప్పుడు ఇప్పుడు అలాగే ఉంది. కానీ అప్పుడప్పుడు ఆవిడికి తను చాలా ఒంటరిదాన్నైపోయానన్న భావం కలుగుతుంటుంది.
అప్పుడు మాత్రం భర్త మీద విరుచుకుపడాలనిపిస్తుంది. కానీ అన్ని విధాలా పూర్తిగా తన మీద ఆధారపడి బతుకుతున్న అతన్ని ఏమీ అనలేని నిస్సహాయురాలు. ఆవిడకి ఆనందాన్నిచ్చేవి భర్తకి పిల్లలకు చేసే సేవలేనేమో అనిపిస్తుంది చూసేవారికి. ఆమె ప్రపంచం వాళ్ళ చుట్టూ అల్లుకుపోయింది సాలెగూడులా. రుక్మిణి ఆనందానికి ఇక హద్దే ఉంటుంది. క్యాలెండర్ తీసి చూసింది. ఇంకా నాలుగు రోజులుంది దీపావళి పండక్కి. అమ్మో, బోలుడంత పనుంది. ఇంట్లో బూజులు దులపాలి, కడగాలి, పిండి వంటలు చేయాలి, బజార్కి వెళ్ళి కొత్త బట్టలు టపాకాయలు తేవాలి. ఈ మహానుభావుడు ఎన్నింటికి వస్తారో? కాసేపటికి కానీ ఆవిడలో కలిగిన అలజడి తగ్గలేదు. ఏ పని ఎక్కడ ప్రారంభించాలో తెలియక కాసేపు దిక్కులు చూసింది. పని మనిషి యాదమ్మ మూడు గంటలకు వచ్చింది. అప్పుడు ఏం పని ముందు చేయాలో ఆవిడకి అర్థమైంది. ఇంట్లో బూజు దులుపుదాం, సాయం చేస్తావా యాదమ్మ, పిల్లలు పండక్కొస్తున్నారు అంది సంతోషం ప్రతిఫలిస్తున్న మొహంతో. మంచిదమ్మా, ఎప్పుడొస్తుండ్రు అడిగింది యాదమ్మ. వచ్చేస్తారు, రేపో ఎల్లుండో వస్తారు, చాలా పనుంది అంది హడావుడి పడిపోతూ. అమ్మగారి హడావుడి ఆనందం అబ్బురంగా చూసింది యాదమ్మ. రుక్మిణి ఓ గంటలో ఇల్లంతా బూజులు దులిపించి శుభ్రంగా కడిగించేసింది. తను వంటగదిలోకి వెళ్ళి చేయవలసిన పిండి వంటలు, చట్నీ పొడులు వగైరాలకు కావలసిన సరుకులు సరిపడా డబ్బాల్లో ఉన్నాయో లేదో చూసి లేనివన్నీ ఓ లిస్టు తయారు చేసింది. చంద్రశేఖర్ కోసం క్షణం ఒక యుగంగా ఎదురుచూస్తూ కూర్చుంది. ఎనిమిది గంటలకు ఇల్లు చేరిన చంద్రశేఖర్ చాలా కాలం తర్వాత భార్య మొహంలో వెళ్ళి విరుస్తున్న సంతోషం చూసి ఆశ్చర్యపోయాడు. అతని ఆశ్చర్యాన్ని ద్విగుణీకృతం చేస్తూ రుక్మిణి, వచ్చారా, మీకోసం ఎదురు చూస్తున్నాను అంది. బోలెడు ఆశ్చర్యపడిపోయి, నా కోసమా, ఎందుకు అడిగాడు. రుక్మిణి చిరుకోపంతో, ఏమిటా ప్రశ్న, మీకోసం కాక ఇంకెవరి కోసం ఎదురు చూడాలి అంది. అది కాదు, నువ్వెప్పుడు నా కోసం ఇంతగా ఎదురు చూడలేదుగా పిల్లలు పెద్దవాళ్ళైన దగ్గర నుంచి అన్నాడు. సరేలేండి, అదంతా ఎందుకు కానీ నాకు డబ్బు కావాలి అంది. ఎంత కావాలి, ఎందుకు కావాలి, ఎప్పుడు కావాలి? రుక్మిణి నవ్వింది. టీవీ మీద పెట్టిన మూడు కవర్లు తీసి అతని చేతికి అందిస్తూ, ఎందుకు అన్నదానికి జవాబు ఈ ఉత్తరాలు. ఇక ఎంత అంటే నాకే తెలీదు ఎంత అవుతుందో, ఎప్పుడు అంటే రేపు ఉదయానికని చెప్పగలను. భార్య మాటల్లోని చలాకీతనం అతన్ని ఎంతో ఆకర్షించింది. ఎంతో కాలమైంది రుక్మిణిని ఇలా చూసి అనుకున్నాడు. కవర్ల లోపలున్న కాగితాలు చదివిన అతడి మొహంలో ఆనందం విరిసింది. ఇదా సంగతి, అర్థమైంది నీ సంతోషం దేనికో అంటూ చేతి వాచీలో తేదీ చూశాడు. అరే, నాలుగు రోజులే ఉంది పండక్కి, రేపో ఎల్లుండో వచ్చేస్తారు వీళ్ళు అన్నాడు. అందుకే పిల్లలకు బట్టలు కొనాలి, టపాకాయలు కొనాలి, డబ్బు కావాలి అంది. పిల్లలు ఏమైనా చిన్నపిల్లలా టపాకాయలు కాల్చుకోవటానికి? అయినా ముగ్గురు అనుకున్నట్టుగా ఒక్కసారి రావటం తమాషాగా ఉంది అన్నాడు. సురేఖకి చిన్నప్పటి నుంచి చిచ్చుబుడ్లు కాకర పువ్వొత్తులు కాల్చడం సరదా. పవన్కి బాంబులు ఇష్టం. తీసుకొస్తానండి, సరదాగా కాల్చుకుంటారు.
సరదా ఎవరికి, నీకా వాళ్ళకా? అబ్బా, ఎవరికో ఒకళ్ళకు లేదు అంది. సరేలే, బ్లాంక్ చెక్ ఇస్తాను, నీకు కావలసినంత డ్రా చేసుకో అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు భర్త ఆఫీస్కు వెళ్ళగానే యాదమ్మను తీసుకుని బజార్కి వెళ్ళింది రుక్మిణి. కూతురికి కోడళ్ళకి చీరలు, మగపిల్లలిద్దరికీ అల్లుడికి ప్యాంటు షర్టులు, టపాకాయలు మొదలైనవి కొని ఇల్లు చేరేటప్పటికి ఎనిమిదయింది. తెచ్చిన ప్యాకెట్టు బీరువాల సర్దుతున్న రుక్మిణితో హఠాత్తుగా అంది యాదమ్మ. అమ్మా, అందరికీ కొత్త బట్టలు కొన్నావు, మళ్ళా నీకేయి యాది మరిసినవా? రుక్మిణి ఓ క్షణం అయ్యో అనుకుని, నాకెందుకే, నేనేమన్నా చిన్నపిల్లనా పండగ కొత్త బట్టలు కట్టుకోవడానికి అంది తేలిగ్గా. మరి సారుకు తీసుకున్నావు కదమ్మా. బావుందే, నేను గుర్తుంచుకుని కొనకపోతే ఆయనకి ఇంకెవరు కొంటారు? సరేలే గానీ ఇందా ఈ రెండు వందలు తీసుకుని నీకేం కావాలంటే అది కొనుక్కో. పర్సులో నుంచి రెండు వందలు తీసిచ్చింది. యాదమ్మ రెండు చేతులతో ప్రసాదం అందుకున్నంత భక్తిగా అందుకుంది. రుక్మిణి ఎక్కువ ఎదురు చూడాల్సిన అవసరం లేకుండానే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా పిల్లలు ముగ్గురు వారి వారి భాగస్వాములతో దిగారు. ఇల్లంతా సందడితో నిండిపోయింది. చంద్రశేఖర్ లీవ్ పెట్టేశాడు. బాంబే నుండి చరణ్ తండ్రి కోసం మంచి ఫారిన్ సిగరెట్స్ తెచ్చిచ్చాడు. పవన్ హ్యాండ్ స్టిక్ తెచ్చాడు. సురేఖ యాష్ట్రే తెచ్చిచ్చింది. రుక్మిణికి చీర కూడా తెచ్చింది. బాగా ముదురు రంగులో ఉన్న సిల్క్ చీర. అది చూసి నవ్వుకుంది రుక్మిణి. సిల్క్ చీర తనెలా కట్టుకుంటుంది? సురేఖకు బొత్తిగా తెలీదు. కట్టుకోకపోతే బాధపడుతుంది. తనకి సిల్క్ చీరలంటే ఇష్టం లేదని పాపం దానికి తెలియదు కదా అనుకుని చీర తీసి దాచిపెట్టింది. నీకోసం ఏం తేవాలో తెలియలేదమ్మా అన్నాడు చరణ్. అవునులేరా, నేను ముసలాన్నవుతున్నానని నడవలేనని ఊతంగా నాకు హ్యాండ్ స్టిక్ తెచ్చారు. మరి మీ అమ్మ ముసలిది కావటం లేదా? కినుకగా అన్నాడు చంద్రశేఖర్. అమ్మకి ఎప్పటికీ నువ్వే ఊతావు నాన్న, ప్రత్యేకంగా ఏం కావాలి? ఆ మాటలకు రుక్మిణి భర్త వైపు చూసి నవ్వింది. సరేలే, అందరూ పదండి, భోజనాలు వడ్డిస్తున్నాను అంది లేస్తూ. ఏం చేశావమ్మా వంటలు? అడిగాడు పవన్ ఆవిడ వెనకాలే నడుస్తూ. నీకిష్టమైన కాకరకాయ కారం, అన్నయ్య కోసం కంది పచ్చడి, సురేఖకిష్టమైన సాంబారు చెప్పింది. మరి నా గతి అధోగతేనా నీ పిల్లలు వచ్చిన శుభ సందర్భంలో? జాలిగా అడిగాడు శేఖర్. మీకిష్టమైన రసం, గడ్డ పెరుగు, ఆవకాయ మామూలేగా అంది రుక్మిణి డైనింగ్ టేబుల్ మీద కంచాలు సర్దుతూ. కబుర్లతో నవ్వులతో గడిచిపోయింది ఆ రోజంతా. మర్నాడు నరక చతుర్దశి. రుక్మిణి తెల్లవారుజామున నాలుగింటికే లేచి స్నానం చేసి దీపాలు వెలిగించింది. బలవంతంగా సురేఖని కోడళ్ళని లేపింది. నిద్రొస్తోందత్తయ్యా గారంగా అన్నారు కోడళ్ళు. సరదాగా పండక్కొచ్చి నిద్రేమిటమ్మా, తలంటుకోండి, మీ ఊరెళ్ళి పడుకుందురుగానిలే సున్నితంగా మందలించింది. రకరకాల పిండి వంటలతో, ఘుమఘుమలాడే వంటకాలతో, టపాకాయల మోతలతో ఇల్లంతా తిరణాల్లా ఉంది. తల్లి ఇచ్చిన చీర చూసి మురిసిపోయింది సురేఖ.
ఈ కలర్ కోసం నేను తిరగని షాపు లేదు, నీకెక్కడ దొరికిందమ్మా అంది. బ్యూటిఫుల్ శారీ అత్తయ్య, ఎంత బాగుందో మిలమిల మెరిసే కళ్లతో మెచ్చుకుంది చిన్న కోడలు. చాలా బాగుంది అత్తయ్య మీ సెలక్షన్, నాకు ఈ అంచు నప్పుతుందని భలే ఊహించారే సంబరపడింది పెద్ద కోడలు. అత్తయ్య, మీకు ఆడవాళ్ల చీరల సంగతే అనుకున్నా, మాకు కావలసిన సూట్లు సెలెక్ట్ చేయటం ఇంత బాగా వచ్చా ఆశ్చర్యంగా చూశాడు అల్లుడు. చిన్నప్పటి నుంచి మాకిష్టమైనవేవో అమ్మే తెస్తూ ఉండేది బావగారు మొన్నటిదాకా అన్నాడు పవన్. చంద్రశేఖర్ భార్య తన కోసం తెచ్చిన జెరీ అంచు ధోవతి కట్టుకుని అచ్చు రావు గోపాలరావులా ఉన్నానా అన్నాడు. కొంచెం కొత్తదనిపించే చీర కట్టుకున్న రుక్మిణి చీర గురించి ఎవరూ పట్టించుకోలేదు. దీపావళి కేవలం ఆ ఇంటి కోసమే వచ్చిందా అన్నంత ఆర్భాటంగా జరిగిపోయింది. పండగ వెళ్ళిన మూడో రోజే ముగ్గురు వారి వారి కుటుంబాలతో బయలుదేరారు. పవన్కి కావలసిన రవ్వలడ్లు, కోడళ్లకు కావలసిన ఊరగాయలు, పచ్చళ్ళు, అప్పడాలు, వడియాలు, అల్లుడికి కావలసిన పచ్చళ్ళు, కందిపొడి, చట్నీ పొడి, సురేఖకిష్టమైన అరిసెలు, చరణ్కిష్టమైన లడ్లు, అవి కాక జంతికలు అన్నీ విడివిడిగా సర్ది ఎవరి వాళ్ళకిచ్చింది రుక్మిణి. కన్నీళ్లు నిండిన కళ్లతో నిల్చున్న రుక్మిణిని చూసి, బాధపడకమ్మా, మా దగ్గరకు వచ్చేయి అంది సురేఖ. కాదత్తయ్య, మా దగ్గరికే రండి, ఆఫీస్ హడావుడి, వంట చేసుకుని తినే టైమే ఉండటం లేదు, మీకు అమ్మడి చేత్తో వండి పెడుదురు గాని అంది చిన్న కోడలు. పెద్ద కొడుకు కోడలు ఉండగా వాళ్ళ దగ్గర ఉండటం భావ్యం కాదత్తయ్య, మా దగ్గరికి రండి, నాలుగు రోజులుందరు గాని అంది పెద్ద కోడలు. కన్నీళ్ల మధ్య నవ్వి అంది రుక్మిణి. ఆయన రిటైర్ అయ్యాక అందరి దగ్గరికి వంతుల వారీగా వస్తానులే, దెబ్బలాడుకోకండి అని. కరెక్ట్ నాన్నగారు, రిటైర్ అవ్వగానే మీ ఇద్దరు వచ్చేయండి అన్నాడు చరణ్. సరేలే పదండి, ట్రైన్ టైం అవుతోంది అన్నాడు చంద్రశేఖర్. అందరూ తల్లి దగ్గర సెలవు తీసుకుని గంట తేడాగా ఒక్కొక్కళ్లే వెళ్ళిపోయారు. అందరినీ స్టేషన్కెళ్ళి రైలు ఎక్కించొచ్చాడు చంద్రశేఖర్. మళ్ళీ తనకు తోడుగా మిగిలిన నిశ్శబ్దాన్ని చూసి నిట్టూర్చింది రుక్మిణి. పిల్లల ఉత్తరాలతో కలిగిన చైతన్యం, ఉత్సాహం వాళ్లతోటే వెళ్ళిపోయినట్లు నిస్సత్తువుగా మారిపోయింది. మామూలు దినచర్య మొదలైంది. క్షణం తీరిక లేకుండా గడిచిన వారం రోజుల నీరసంతో పాటే తిరిగి అనారోగ్యం ఆవిడ్ని ఆవరించింది. యాంత్రికంగా రోజులు గడిచిపోతున్నాయి. క్షేమంగా చేరినట్లు ముగ్గురు దగ్గర నుండి ఉత్తరాలొచ్చాయి. భార్యలో కనిపిస్తున్న ఉదాసీనతను చూసి హాస్యంగా అన్నాడు చంద్రశేఖర్. నీ పిల్లలు ఎప్పటికీ నీ రెక్కల చాటున ఉంటారా ఏమిటో, అంత బెంగ పెట్టుకుంటున్నావేం అని. బావురుమంటున్న ఈ ఇంట్లో మనిద్దరమే ఉండి ఏం చేస్తాము, మీరు రిటైర్ అయ్యాక చరణ్ దగ్గరికి వెళ్ళిపోదామండి అంది. అలాగే, నేను కాదన్నానా అన్నాడు చంద్రశేఖర్. భర్త సమాధానం కొంత ఊరట కలిగించింది. నాలుగు నెలలు గడిచాయి. ఆ రోజు రుక్మిణికి నిద్రలేచిన దగ్గర నుంచి ఒళ్ళు తూలుతున్నట్టుగా అనిపిస్తోంది. కళ్ళు మంటలుగా, తలంతా భారంగా అనిపించింది. మంచం మించి లేవాలనిపించలేదు. కానీ భర్తకు వంట చేయాలి తప్పదన్నట్లు లేచి ఎలాగో వంట చేసింది.
అదోలా కనిపిస్తున్న భార్యను చూసి ఇంకా దిగులు పోలేదా అని అడిగాడు. దిగులేం కాదు, ఊరికే కొంచెం తలనొప్పిగా ఉంది. సరే, నేను వెళ్ళాక రెస్ట్ తీసుకో చెప్పాడు. అతను ఆఫీస్కి వెళ్ళిందాకా ఎలాగోలా గడిపి మంచం మీద వాలిపోయింది. యాదమ్మ వచ్చాక జ్వరం అని క్రోసిన్ ట్యాబ్లెట్ తెప్పించి వేసుకుంది. సాయంకాలానికి కొంచెం తేలిగ్గా అనిపించింది. మళ్ళీ రొటీన్లో పడిపోయింది. అలా వారం రోజులు అవసరాన్ని బట్టి క్రోసిన్ వాడుతూ గడిపేసింది. ఆ రోజు తెల్లవారు ఏడైనా భార్య లేవకపోవటం చూసి తట్టి లేపాడు చంద్రశేఖర్. రుక్మిణి, ఇంకా పడుకున్నావేం అంటూ. రుక్మిణి మెల్లగా కళ్ళు తెరిచి నీరసంగా, జ్వరంగా ఉందండి అంది. ట్యాబ్లెట్ వేసుకో, నేను హోటల్కి వెళ్ళి కాఫీ తెస్తాను అంటూ లేచి ఫ్లాస్క్ తీసుకుని బయలుదేరాడు. ఆ రోజు అతను భోజనం కూడా హోటల్లోనే తిన్నాడు. రుక్మిణి మళ్ళీ క్రోసిన్ వేసుకుంది. క్షీణిస్తున్న అమ్మగారి ఆరోగ్యం చూసి, దవాఖానకు పోవద్దామ్మా, రోజు జ్వరం అంటున్నావు అంది యాదమ్మ. ఈ మాత్రం దానికి ఎందుకే మందేసుకున్నాగా? ఏందో మీరే డాక్టర్ లెక్క మాట్లాడుతుండ్రు, సార్కు తెలవదా, తోలుకు పోవద్దా అని సణుగుతూ పనిచేసింది. మర్నాడు మూలుగుతూ వంట చేస్తున్న రుక్మిణిని, ఏందమ్మా నిన్నంతా జ్వరంతో ఏం తినలే, గంత నీరసంగుండి వంట చేయకుంటే ఏమాయే అంది. పాపం నిన్న కూడా ఆయన హోటల్లో తినాల్సి వచ్చింది. ఆ మసాలాల వాసనలు ఆయనకు అసలు పడవు. ఎంతసేపు చేస్తానులేవి? ఏందోనమ్మా, ఆయనేమో నీ సంగతే పట్టించుకోపాయే, నువ్వు ఆయనకు అది ఇష్టం లేదు ఇది ఇష్టం లేదని పిగర పడుతున్నావు అంది యాదమ్మ. రుక్మిణి మాట్లాడలేదు. కానీ ఆ కాస్త శ్రమ ఆవిడ శరీరం ఓర్చుకోలేకపోయింది. మూసిన కన్ను తెరవకుండా పడి ఉన్న రుక్మిణిని చంద్రశేఖర్ ఇల్లు చేరిందాకా అలాగే కనిపెట్టుకుని కూర్చుంది యాదమ్మ. ఎనిమిదింటికి ఇల్లు చేరిన అతన్ని కొంచెం కోపంగా మందలించింది. ఏందయ్యా, అమ్మకు వారం దినాల నుంచి పెయ్యి బాగాలేకపోతే దవాఖానకి దోలకపోవా? ఏమైంది రుక్మిణి? రుక్మిణి కొంచెం వంగి భార్య నుదురు మీద చెయ్యి వేసి చూస్తూ పీల్చాడు. రుక్మిణి కళ్ళు తెరిచి బలహీనంగా నవ్వింది. కంగారేం లేదండి, జ్వరం అంతే. ట్యాబ్లెట్ వేసుకోలేదా అడిగాడు. ఆ మాట అతను చాలాసార్లు అన్నాడు, కానీ ఏం ట్యాబ్లెట్ వేసుకోవాలో అతను చెప్పలేదు. చిన్నప్పటి నుంచి పిల్లలకి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసిన క్రోసిన్ ఒక్కటే ఆవిడకి గుర్తుంది, అదే వేసుకుంది. వేసుకున్నాను. కాఫీ తాగావా? కాఫీ అందయ్యా, దవాఖానకు దోలకబో దబాయించింది యాదమ్మ. ఇప్పుడెవరుంటారు, ఎనిమిదిన్నర అయింది, రేపు ఉదయం తీసుకువెళ్తాలే, నువ్వెళ్ళు అంటూ యాదమ్మను పంపించేశాడు. అతను హోటల్కి వెళ్ళి భోంచేసి రుక్మిణి కోసం కాఫీ తెచ్చాడు. ఆవిడది తాగలేకపోయింది. వాంత ఎలా ఉందండి, వద్దు అంది. సరేలే పడుకో, పొద్దున్న డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాడు. తెల్లవారి లేచేసరికి రుక్మిణి పూర్తిగా అపస్మారక స్థితిలో పడిపోయింది. చంద్రశేఖర్కి కాస్త భయం వేసింది. వెంటనే వెళ్ళి ఆటో తీసుకొచ్చి ఆవిడ దగ్గరలో ఉన్న నర్సింగ్ హోమ్కి తీసుకువెళ్ళాడు. అక్కడ డ్యూటీ డాక్టర్ మాత్రమే ఉన్నాడు.
ఎన్నాళ్ల నుంచి జ్వరం, ఒళ్ళు నొప్పులున్నాయా, టెంపరేచర్ ఎంతుంది, ఆవిడ ఆహారం ఏం తీసుకుంది ఇలాంటి ఏ ఒక్క ప్రశ్నకి చంద్రశేఖర్ సమాధానం చెప్పలేకపోయాడు. అడ్మిట్ చేయండి అంటూ అడ్మిట్ చేసుకున్నాడు రుక్మిణిని. చంద్రశేఖర్కి భయం వేసింది. కాస్త గిల్టీగా ఫీల్ అయ్యాడు. ఆఫీస్కు సెలవు పెట్టేశాడు. మూడు రోజులు దాటినా రుక్మిణి కోలుకోలేదు. టైఫాయిడ్ అన్నారు డాక్టర్లు. చంద్రశేఖర్కి ఏమీ తోచలేదు. అతని స్నేహితులు మధ్య మధ్యలో వచ్చి పలకరించి వెళ్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళి పిల్లల ముగ్గురికి టెలిగ్రాములు ఇచ్చొచ్చాడు. వాళ్లను చూస్తే ఆవిడ ఆరోగ్యం కుదుట పడుతుందేమో అనిపించింది. రెండు రోజుల తర్వాత రుక్మిణి ఆఖరి శ్వాస తీసుకుంది. హతాశుడైపోయాడు చంద్రశేఖర్. పిచ్చెక్కిపోయింది అతనికి. స్నేహితులు బంధువులు వచ్చారు. మర్నాటికి పిల్లలంతా వచ్చేశారు. ఏడుపులు, ఓదార్పులు, పరామర్శలతో గడిచిపోతున్నాయి రోజులు. ఇల్లంతా బావురుమంటోంది. విషాదం అణు అణువున నిండిపోయింది. చరణ్, పవన్ బరువైన హృదయాలతో ఆవిడకు జరిపించాల్సిన తంతు జరిపిస్తున్నారు. ఐదారు నెలల క్రితం దీపావళి నాటి సంబరం, సరదాలు, రుక్మిణి చేసిన ఆర్భాటం గుర్తొచ్చి అందరినీ కలిచివేస్తోంది. సురేఖ కుమిలి కుమిలి ఏడుస్తోంది. కోడళ్ళిద్దరూ తమకు అనుభవంలోకి రాని అనేక ఆచారాలను విధిగా పాటిస్తూ మనసులోనే కుమిలిపోతున్నారు. వాళ్లకి రుక్మిణి ఆప్యాయత తల్లిని మరపించేది. ఆ రోజు పదో రోజు సాయంకాలానికి బ్రాహ్మణుడొచ్చి పదకొండు పన్నెండు రోజుల కర్మకాండ గురించి వివరిస్తున్నాడు. పన్నెండో రోజు పెద్ద కర్మ చేయాలి. రుక్మిణికి ఇష్టమైన వంటలు, పిండి వంటలు చేసి సంతర్పణ చేయాలి. ఆవిడ ఆత్మ శాంతిస్తుంది. బంధువులను, స్నేహితులను, కావలసిన వాళ్ళందరినీ భోజనాలకు పిలవాలి చెప్పాడాయన. చరణ్, పవన్ కూర్చుని పిలవాల్సిన వాళ్ళ లిస్టు తయారు చేస్తున్నారు. కోడళ్ళిద్దరూ వంటలు ఏం చేయాలో మాట్లాడుకుంటున్నారు. అత్తయ్య గారికి ఇష్టమైన వంటలు చేయాలట, ఆవిడకి ఏది ఇష్టమో అంది పెద్ద కోడలు. ఏమో అక్కయ్య. ఏమండి, మీ అమ్మగారికి ఏం వంటలు ఇష్టం? భర్తను అడిగింది చిన్న కోడలు. అమ్మకి ఏమిష్టం ఏమో ఆలోచిస్తూ అన్నాడు పవన్. బావగారు, మీకు తెలుసా మీ అమ్మగారికి ఏమిష్టము? అమ్మకా ఏమో నాకు తెలీదు, సురేఖను అడుగు అన్నాడు చరణ్. సురేఖ, మీ అమ్మగారికి ఏమిష్టమో తెలుసా? సురేఖ పేలవంగా నవ్వింది. తెలీదు వదినా. బావుంది అని మాత్రం ఊరుకుంది చిన్న కోడలు. అత్తయ్య గారితో ముప్పై ఏళ్లకు పైగా కాపురం చేశారు మామయ్య గారు, ఆయనకు తెలిసేమో. పెద్ద కోడలు పడుకుని ఉన్న చంద్రశేఖర్ దగ్గరికి వెళ్ళి అడిగింది. మామయ్య గారు, అత్తయ్య గారికి ఇష్టమైన వంటలు చేయాలట, అవేమో మీకు తెలుసా? అతను మాట్లాడలేదు. కొన్ని క్షణాలాగి అన్నాడు. నా ఇష్టాలు గమనించి వేళకన్నీ అమర్చిపెట్టేది. ఆవిడ ఇష్టం గురించి నేను ఎప్పుడూ అడగలేదమ్మా. ఆవిడ చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది వాళ్ళ పెద్ద వదిన, ఆవిడని అడుగు అన్నాడు. రుక్మిణి వదిన గారైన పాపాయమ్మ గారి దగ్గరకు వెళ్ళింది పెద్ద కోడలు.
ఏమోనమ్మా, పద్నాలుగేళ్ల పిల్లకు పెళ్లి చేసి పంపించాము. ఆ తర్వాత ఆవిడ వచ్చి పట్టుమని పది రోజులు నా దగ్గర ఉండేదా? నాకు గుర్తులేదమ్మా, ఏదో ఒకటి చేయించండి అందావిడ. పెద్ద కోడలు నిట్టూర్చింది. మీ పిన్నత్తగారికి తెలిసేమో అడుగుపోని అందావిడ. పెద్ద కోడలు పిన్నత్తగారి దగ్గరకు వెళ్ళింది. అత్తయ్య గారు, మా అత్తగారికి ఏమి ఇష్టమో మీకేమైనా తెలుసా? వినయంగా అడిగింది. ఆవిడ ఓ క్షణం ఆలోచించి అంది, పెళ్లి కాకముందు ఏవో ఇష్టాలుండేవి. పెళ్ళయ్యాక భర్త ఇష్టం తన ఇష్టంగా, పిల్లలు పుట్టాక వాళ్ళ ఇష్టాలే తన ఆనందంగా బతికింది. ఆవిడ పిల్లలకి ఏది ఇష్టమో అదే చేయించండి అమ్మా చాలు అంది. రుక్మిణికి ఏమిష్టమో తెలియకుండానే పన్నెండో రోజు సంతర్పణ జరిగిపోయింది. బంధువులంతా వచ్చారు. చాలా అదృష్టవంతురాలు, ముత్తైదువుగా వెళ్ళిపోయింది అన్నారు. పిల్లల చేతుల్లో కన్ను మూసింది పుణ్యాత్మురాలు అన్నారు. మరి రుక్మిణి ఆత్మ శాంతించిందో లేదో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.